కబుర్లు.. కబుర్లు చెప్పమంటే బాగా చెప్తారు, మాయ మాటలు చెప్పమంటే ఇంకా బాగా చెప్తారు. మాట ఇచ్చి పద్దెనిమిది నెలలు అయ్యింది, అసలు ట్రాక్లో ఉందా లేదా? ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
మీకు మీకు నెలకి పదిహేను వందలు అకౌంట్లో పడుతుంది. ఎంత పడుతుంది?
పదిహేను వందలు పడుతుంది.
ఆ, నెలకి ప్రతి నెల ప్రతి నెల మీకు ఇంట్లో ఉంటే పదిహేను వందలు వస్తుంది అకౌంట్. ఆ, మన ప్రభుత్వం వచ్చి నెలకు పదిహేను వందలు. నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అంటే ఐదు సంవత్సరాలకి తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలు.
హ్యాపీ కదండి.
కబుర్లు కబుర్లు చెప్పమంటే రెడీగా ఉంటారు.
మీకు మీకు నెలకు పదిహేను వందలు అకౌంట్లో పడుతుంది. ఎంత పడుతుంది?
పదిహేను వందలు పడుతుంది.
ఆ, నెలకి ప్రతి నెల ప్రతి నెల మీకు ఇంట్లో ఉంటే పదిహేను వందలు వస్తుంది అకౌంట్. ఆ, మన ప్రభుత్వం వచ్చి నెలకు పదిహేను వందలు. నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, అంటే ఐదు సంవత్సరాలకి తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలు.
హ్యాపీ కదండి.
కబుర్లు కబుర్లు చెప్పమంటే రెడీగా ఉంటారు.
చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీ. పడిందా ఎవరికైనా? మాట ఇచ్చి పద్దెనిమిది నెలలు అయ్యింది, మీ అకౌంట్లో పదహైదు వందలు పడుతుంది, ఐదు సంవత్సరాలకి తొంభై వేలు పడుతుంది. ఎంతమంది ఉంటే అంతమందికి పడుతుంది. ముగ్గురున్నారనుకో మూడు పదహైదు వందలు, నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. నలుగురు ఉన్నారనుకో ఆరు వేల రూపాయలు నెలకు పడుతుంది. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అకౌంట్లో నెలకు పదిహేను వందలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమంది పడుతుంది అని కబుర్లు బాగా చెప్పారు. అధికారం అయితే వచ్చింది, పద్దెనిమిది నెలలు అయింది, అసలు ట్రాక్లో ఉందా లేదా ఈ పథకం? ఇప్పటి వరకు ఆ దేవుడికి ఎరిక. అసలు ఇస్తారో తెలీదు, ఎగ్గొడతారో తెలీదు. అసలు ఈ పథకం గురించి అడిగే దిక్కుగాడు లేదు ఇప్పుడు. ఎందుకంటే లక్ష హామీలు ఇచ్చేశాడు చంద్రబాబు, కనబడిందంతా హామీ ఇచ్చేశాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ గాలికి వదిలేసినాడు. ఒకటి కాదు, రెండు కాదు, గాలికి వదిలేసినట్టువి. ఫస్ట్ మెడికల్ కాలేజీల గురించి గాలికి వదిలేసినాడు. జగన్మోహన్ రెడ్డి సీట్లు అమ్ముకున్నాడు, సీట్లు అమ్ముకున్నాడని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ గాలికి వదిలేసిన హామీ ఏమంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తాము అని ఏదైతే చెప్పారో ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లని వెంటనే కంటిన్యూ చేసేసాడు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు లేకుండా చేస్తామని వెంటనే వాటిని కొనసాగించాడు. అమ్ముకున్నాడు సీట్లు. చంద్రబాబు నాయుడు కూడా పక్కాగా ప్లాన్డ్గా అమ్ముకున్నాడు మెడికల్ సీట్లు. తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసేసాడు. తర్వాత ఒకటిన్నర సంవత్సరం ఏ పథకం ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన దాదాపు పదహైదు నెలలు ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. తర్వాత రైతు భరోసా అన్నారు, ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. రెండో సంవత్సరంలో ప్రతి మనిషికి కూడా ఇరవై వేలు ఇస్తానని మూడు కంతులుగా ఇస్తాను అని అన్నాడు. మొదటి కంతు ఏడు వేలు ఇవ్వాల్సింది ఐదు వేలు ఇచ్చాడు. ఐదు వేలతో కేంద్రం కూడా రెండు వేలు ఇస్తుంది, దాన్ని దీంతో సరిపెట్టుకోండి అనేశాడు. అది కూడా పంగనామం ఎగనామం దిగనామం పెట్టేశాడు రెండో పథకానికి. ప్రతి ఇంటికి ఉచిత సిలిండర్ అన్నాడు. ఇప్పటి వరకు సిలిండర్ కోసం ఎదురు చూసే వాళ్ళు లక్షల్లో ఉన్నారు. కాళ్ళు అరిగిపోయేలా, చెప్పులు అరిగిపోయేలా గ్యాస్ కంపెనీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఎవరికి పడతా ఉంది, ఎవరికి పడలేదు అర్థం కాని క్వశ్చన్ అనమాట ఉచిత సిలిండర్. ప్రతి మహిళకి ఉచిత బస్సు అన్నాడు. ఎక్కడికైనా తిరగచ్చు, ఏపీలో ఏ బస్సు అయినా ఎక్కచ్చు అన్నాడు. పథకాన్ని ఒకటిన్నర సంవత్సరం తర్వాత అంటే పదహారు నెలల తర్వాత అమలు చేశాడు. అందులో పల్లె వెలుగుకు మాత్రమే అని అన్నాడు, అల్ట్రా పల్లె వెలుగు మాత్రమే అని అన్నాడు, ఎక్స్ప్రెస్ లేదు అని అన్నాడు. ఈ పల్లె వెలుగులు ఎప్పుడు వస్తాయో తెలియదు. గతంలో పల్లె వెలుగులు విపరీతంగా ప్రతి అర్ధ గంటకు ఒకసారి ఉండేటివి, గంట గంటకి ఉండేటివి. ఇప్పుడు ఐదు గంటలు ఆరు గంటలు వెయిట్ చేసిన ఆ పల్లె వెలుగులైతే బస్టాండ్లో రావట్లే, రోడ్లో నిలుచుకుంటే ఆ పల్లె వెలుగులు కనబడట్లే. ఉచిత బస్సుకు కూడా దాదాపు కూడా పంగనామం నిలువునామం అడ్డనామం పెట్టేశాడు. ఇప్పుడు ఇవ్వని పథకాలు చాలా ఉన్నాయి. మాట కబుర్లు అయితే బాగా చెప్తాడు కానీ హామీలు మాత్రం ఇప్పటి వరకు అమలు చేసింది అయితే లేదు. మాట మాట్లాడితే డైవర్షన్ పాలిటిక్స్ చేసేస్తాడు. ఒక హామీ గురించి ఇవ్వాలి అంటే ఒక ఇష్యూని తీసుకొచ్చి వైసీపీ నెత్తికి నెట్టేస్తాడు. నకిలీ మద్యం అంటాడు, లేకపోతే కేసులు అంటాడు, లేకపోతే ఇంకొకటి అంటాడు, లేకపోతే ఇంకొక ఇష్యూ తీసుకొచ్చేస్తాడు. లడ్డూలో కల్తీ జరిగింది అని అంటాడు. కబుర్లు బాగా చెప్పి ప్రతి మహిళకు పదహైదు వందలు మీకు ప్రభుత్వం వస్తానే అధికారంలో పడుతుందని చెప్పి పద్దెనిమిది నెలలు అయింది మాటిచ్చి, ఇప్పటి వరకు ఆ మాట నిలబెట్టుకోలేదు కదా. అసలు ఇచ్చిన హామీ, ఇచ్చిన మాట ట్రాక్లో ఉందా లేదా జనాలు అడుగుతున్నారు. సమాధానం ప్రభుత్వం చెప్పాలి, చంద్రబాబు నాయుడు చెప్పాలి, లోకేష్ బాబు చెప్పాలి, పవన్ కళ్యాణ్ చెప్పాలి. మరి చెప్తారా? మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.